ఇక దాంతోపాటు కరీంనగర్ రాజేందర్ రావు వయస్సు 62, విద్యార్హత ఎంబీఏ, సామాజిక వర్గం ఓసీ వెలమ. ఇక బండి సంజయ్ కుమార్ వయస్సు 52, విద్యార్హత డిగ్రీ, సామాజిక వర్గం బీసీ మున్నూరు కాపు. పేరు వినోద్ కుమార్ వయస్సు 64, విద్యార్హత ఎల్ఎల్బి, సామాజిక వర్గం ఓసీ వెలమకు సంబంధించి. ఇక ఇక్కడ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి, దాంతోపాటు కేసీఆర్ కుటుంబ సభ్యుడు. ఇటు మరోవైపు గెలిపించుకోవడానికి పొన్నం పడుతున్నదా తిప్పలు. సో మొత్తానికి ఏం జరుగుతుంది ఈడ పోటీ అనేది చూడాలి. ఇక దాంతోపాటు కరీంనగర్ రాజేందర్ రావు వయస్సు 62, విద్యార్హత ఎంబీఏ, సామాజిక వర్గం ఓసీ వెలమ. ఇక బండి సంజయ్ కుమార్ వయస్సు 52, విద్యార్హత డిగ్రీ, సామాజిక వర్గం బీసీ మున్నూరు కాపు. పేరు వినోద్ కుమార్ వయస్సు 64, విద్యార్హత ఎల్ఎల్బి, సామాజిక వర్గం ఓసీ వెలమకు సంబంధించి. ఇక ఇక్కడ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి, దాంతోపాటు కేసీఆర్ కుటుంబ సభ్యుడు. ఇటు మరోవైపు గెలిపించుకోవడానికి పొన్నం పడుతున్నదా తిప్పలు. సో మొత్తానికి ఏం జరుగుతుంది? ఇక దాంతోపాటు కరీంనగర్ రాజేందర్ రావు వయస్సు 62, విద్యార్హత ఎంబీఏ, సామాజిక వర్గం ఓసీ వెలమ. ఇక బండి సంజయ్ కుమార్ వయస్సు 52, విద్యార్హత డిగ్రీ, సామాజిక వర్గం బీసీ మున్నూరు కాపు. పేరు వినోద్ కుమార్ వయస్సు 64, విద్యార్హత ఎల్ఎల్బి, సామాజిక వర్గం ఓసీ వెలమకు సంబంధించి. ఇక ఇక్కడ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి, దాంతోపాటు కేసీఆర్ కుటుంబ సభ్యుడు. ఇటు మరోవైపు గెలిపించుకోవడానికి పొన్నం పడుతున్నదా తిప్పలు. సో మొత్తానికి ఏం జరుగుతుంది ఈడ పోటీ అనేది చూడాలి. ఇక దాంతోపాటు కరీంనగర్ రాజేందర్ రావు వయస్సు 62, విద్యార్హత ఎంబీఏ, సామాజిక వర్గం ఓసీ వెలమ. ఇక బండి సంజయ్ కుమార్ వయస్సు 52, విద్యార్హత డిగ్రీ, సామాజిక వర్గం బీసీ మున్నూరు కాపు. పేరు వినోద్ కుమార్ వయస్సు 64, విద్యార్హత ఎల్ఎల్బి, సామాజిక వర్గం ఓసీ వెలమకు సంబంధించి. ఇక ఇక్కడ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి, దాంతోపాటు కేసీఆర్ కుటుంబ సభ్యుడు. ఇటు మరోవైపు గెలిపించుకోవడానికి పొన్నం పడుతున్నదా తిప్పలు. సో మొత్తానికి ఏం జరుగుతుంది ఈడ పోటీ అనేది చూడాలి.